వన్నె చింతలపూడి గ్రామంలో నాకు 40 సెంట్లు ఆ పెంట కాలువ ఉంది. అయితే లోపలికి వెళ్ళడానికి ఇంకా 100 ఎకరాలు, 150 ఎకరాలు ఆయకట్టు ఉంది. ఆ ఆయకట్టు జనం అంతా రావడానికి, వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఏ విధమైన మార్గం లేదు. అయితే అక్కడ పంట బోధ నుంచి మార్గం ఇమ్మని చెప్పేసి మార్గం ఉన్న మార్గాన్ని మళ్ళీ రోడ్డు కింద వేయమని మేము కోరుతున్నాం అప్పుడే 2 సంవత్సరాల నుంచి, సంవత్సరం నుంచి. అయితే గత 3 నెలల క్రితం మండల సర్వేరు, గ్రామ సర్వేరు వచ్చి కొలతలు కొలగా 10 నుంచి 12 అడుగులు దారి మార్గం ఏర్పాటు చేయడానికి ఏ విధమైన అభ్యంతరం లేదని వారు చెప్పి ఉన్నారు. అయితే ఒకే ఒక రైతు ఎర్రంజెట్టి వీరభద్రరావు గారు, ఉప సర్పంచ్, ఆయన ఒక్కడు మాత్రమే అబ్జెక్షన్ పెడుతున్నాడు. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఏకీభవిస్తున్నారు. కావున దయించి మాకు కనీసం నడవటానికైనా రోడ్డు మార్గం ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. ఆక్రమణని మొత్తం తీసి మాకు రోడ్డు మార్గం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది మళ్ళా మూడోసారి మేము కంప్లైంట్ ఇస్తున్నాం. గత కలెక్టర్ గారు ఉండగా అయింది, మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారికి ఈ రోజు మా రైతులందరం వచ్చి సమర్పించడం జరిగింది.
చింతలపూడి గ్రామం. మాకు అక్కడ 14 గుంటలు చేను ఉందండి. దారి వెళ్ళవట్లేదు. ఉప సర్పంచ్ గారు ఎర్రంచెట్టి ఆయన వీరభద్రం గారు అసలు మమ్మల్ని వెళ్ళవట్లేదండి. చాలా షెడ్ ఏర్పాటు చేశారండి. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఇది మాకు ఆ దారి ఏర్పడాలని అడుగుతున్నామండి. ఆ చెట్లు తొలగించాలని అడుగుతున్నామండి. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి, అప్లికేషన్ ఇచ్చామండి. అప్పుడే మూడు సార్లు ఇవ్వటం జరిగిందండి. ఇది ఆయన మాత్రం అడ్డు పెడుతున్నాడు, ఒకటి బెదిరిస్తున్నాడండి. దానికోసం మీ దయించి మీరు చేయాలని అడుగుతున్నాం.